Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 8వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు, ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే first Tirupati market start. Tirupati market పెద్ద బాక్సులు 700 అయితే టాప్ ధర పోయింది. అలాగే కలికిరి మార్కెట్ 500 అయితే టాప్ ధర పోయింది, 15 కిలోల బాక్సు. కలకడ మార్కెట్ 550 రూపాయలు టాప్ ధర పోయింది, 15 కిలోల బాక్సు. అనంతపురం మార్కెట్ 15 కిలోల బాక్సు 500 అయితే టాప్ ధర పోయింది. కోలార్ మార్కెట్ 1500 అయితే టాప్ ధర పోయింది, 15 కిలోల బాక్సు. అలాగే చింతామణి మార్కెట్ 500 అయితే పోయింది టాప్ ధర, 14 కిలోల బాక్సు. అలాగే ఇంకా నాసిక్ మార్కెట్ 700 అయితే పోయింది, 20 కిలోల బాక్సు టాప్ ధర. ఇంకా వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే 15 కిలోల బాక్సు 500 అయితే టాప్ ధర పోయింది. పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సు 500 టాప్ ధర. ఇంకా మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు 650 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఢిల్లీ మార్కెట్ 25 కిలోల బాక్సు నాటికాయలు వచ్చి 900 అయితే పోయినాయి. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 800, 750, 800 పోయినాయి. ఇంకా బెంగళూరు మార్కెట్ చూసుకుంటే కనుక 800 అయితే టాప్ ధర పోయింది, 25 కిలోల బాక్స్ అనమాట, పెద్ద బాక్సులు. ఇంకా చెన్నై తమిళనాడు మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సే 850 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 900 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే మార్కెట్ మార్నింగ్ ధరలు అన్నీ చూశారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి, ములకలచెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ వారం నుంచి చూసుకుంటే 10 రూపాయలు 20 రూపాయలు అటు ఇటు ఒకే విధంగా మార్కెట్ అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. స్లోగా అంటే ఏం లేదు, బాగానే పోతుంది.
870 రూపాయలు అయితే టాప్ ధర పోయింది నిన్న గుర్రంకొండ మార్కెట్. పెద్ద బాక్సులు, 25 కిలోల బాక్సులు. అలాగే ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ములకలచెరువు మార్కెట్ కూడా పెద్ద బాక్సులే, 700 వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఇది ఈరోజు. Thank you.